Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad గారు ఉన్నారు. గురుగారు నమస్తే.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే. చెప్పండి.
గురుగారు ఎలా ఉన్నారు? గురుగారు
Yes ma'am, super, excellent. ఎప్పుడైనా numerology పాటించే వాళ్ళు ఎక్సలెంట్గా ఉంటారు. Yes
Kubera Mantra series two thirty one series.
yes
ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే గురుగారు, మనం ఇంతకు ముందు ఎపిసోడ్లో మ్యాజిక్ నెంబర్ గురించి, మ్యాజిక్ మొబైల్ నెంబర్ గురించి డిస్కస్ చేసాం.
yes
ఆ సిరీస్ వచ్చేసి వన్ సిరీస్ కోసం మ్యాజిక్ మొబైల్ నెంబర్ చెప్పారు మీరు. అండ్ ఈ రోజు ఏదైనా మళ్ళీ వేరే లక్కీ సిరీస్ ఎవరికైనా టూ సిక్స్ ఫిఫ్టీన్ అలాంటి సిరీస్కి ఏమైనా మ్యాజిక్ మొబైల్ నెంబర్స్ ఉంటాయా గురుగారు, చెప్తారా?
ఎస్ కంపల్సరీ. ఇప్పుడు మొబైల్ నెంబర్ అంటేనే మ్యాజిక్. వాస్తవంగా ఇది ఉంటే మ్యాజిక్, లేకపోతే కథమే. సో అలాంటి పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు చాలామంది ఎకనామికల్ లాసెస్లో ఉన్నా, రిలేషన్స్ లాసెస్లో ఉన్నా, తర్వాత మీకు హెల్త్ లాసెస్లో ఉన్నా, వెల్త్ లాసెస్లో ఉన్నా కూడా mobile number in fact is there.
Yeah, అవును.
So అందుకే ఇప్పుడు చాలా అవేర్నెస్ పెరిగింది, మొబైల్ నెంబర్ గురించి బాగా ప్రియారిటీ చేస్తున్నారు. ఎస్, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వాస్తవంగా ఇప్పుడు మనం లగ్జరియస్ నెంబర్ గురించి మాట్లాడదాం. ఆరు పదిహేను ఇరవై నాలుగు. ఎవరైతే ఒక క్యాలెండర్ మంత్లో ఆరో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై నాలుగు తారీఖులో జన్మిస్తారో దీన్ని లగ్జరియస్ నెంబర్ అంటారు. ప్రపంచంలో ఉన్న అన్ని నెంబర్ల కన్నా ఇది చాలా లగ్జరియస్. వీళ్ళకి డబ్బులు ఉంటాయి, బంగారం ఉంటుంది, వెండి ఉంటుంది, ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నా అన్ని నోట్లో శనున్న లెక్క నెంబర్ సరిగ్గా లేదనుకోండి వీళ్ళు కథమే.
ఎన్ని వేస్ట్ అంటారా?
ఎస్, వీళ్ళు కథమే. ఎందుకంటే వీళ్ళ లక్కేస్ట్ నెంబర్ కనుక వీళ్ళు మొబైల్ నెంబర్ మెయింటైన్ చేయలేదనుకోండి మేడం, చాలా విపరీతమైన పరిస్థితులకి దొరకపోతా అంటారు వీళ్ళు. సో ఇప్పుడు లేటెస్ట్గా మనకు ఒక బర్నింగ్ టాపిక్ ఒకటి వైరల్ అవుతుంది, ఇది ఏఆర్ రెహమాన్ గారు డైవర్స్ గురించి.
ఓ డివోర్స్, అవును.
సో దాంట్లో కూడా ఈ సిక్స్త్ నెంబర్ బాగా ఇన్ఫెక్ట్ చేసింది. ఆయనది సిక్స్ సిరీసే, మళ్ళీ ఆయన లోసు గ్రేడ్ వేసామనుకోండి, చాలామందికి చెప్పాను నేను లోసు గ్రేడ్ ఎలా వేసుకోవాలి, నైన్ బాక్సెస్ గీల్చుకోవాలి.
ఓకే.
రిపీటెడ్ నెంబర్లో కూడా మనకి సిక్స్ వచ్చింది. ఎక్కడైతే మనకి ఆరు మూడు సార్లు రిపీట్ అవుతుందో, ఆరు మూడు సార్లు రిపీట్ అయితే శుక్రాచార్యుడు మూడు సార్లుగా డెవలప్ అవుతాడు అనమాట. అంటే మూడు అంతలు ఉంటాడు.
ఓకే.
ఆయన అసలే రాక్షస జాతికి సంబంధించిన గురుజాతి. సో వాళ్ళకి రాక్షసులకు సపోర్ట్ చేసే క్యాండిడేట్ అనమాట. సో ఈయనే గురుస్థానంలో ఉండి ఎక్కువసార్లు రిపీట్ అయింది అనుకోండి, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ కోరికలు, ఆ అలవాట్లు ఇవన్నీ కూడా అలాగే మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారి విషయంలో కూడా అదే జరిగింది.
మారిపోతూ ఉంటాయా?
సో సిక్స్ మూడు సార్లు రిపీట్ కావటం మూలాన ఈ ఏ అయితే వైవాహిక జీవితాలు ఉంటాయో ఇవి కొంచెం పెరుగుతాయి, సెకండ్ సెటప్లు పెరుగుతాయి, థర్డ్ సెటప్ పెరుగుతాయి. ఇట్లా ఈ వైవాహిక జీవితాన్ని డ్యామేజ్ చేసి ఇవే కదా మెయిన్.
డ్యామేజ్ చేస్తా అంటారా? ఓకే.
ఇప్పుడు మీరు తాగినా భరిస్తుంది స్త్రీ, తర్వాత కొట్టినా భరిస్తుంది, తిట్టినా భరిస్తుంది, ఎన్నో చేస్తూ అంటారు కామన్గా. సంసారం కదా ఏం అయిపోయింది ఏం చేస్తాం అన్నట్టుగా. వాళ్ళది ట్వంటీ నైన్ ఇయర్స్ వైవాహిక జీవిత ఆ టైంలో విసిగిపోయారంటే చూడండి ఎంత ఉంటే ఒక స్త్రీ ఎప్పుడైనా ఇంకొక స్త్రీని ఆస్వాదిస్తున్నారంటే ఒప్పుకోరు భర్త.
మ్యారేజ్ లైఫ్, అవును. హ్మ్. ఓకే.
సో అక్కడ అదే జరిగింది. మూడు మూడు సార్లు కనుక ఎప్పుడైతే మనకి సిక్స్ రిపీట్ అయిందో శుక్రాచార్యుడు ఈ అలవాట్లని మోతాదుని పెంచేస్తాడు.
పెన్ ఓకే.
మీరు కొంచెం తాగే వాళ్ళు ఉన్నారు, డ్రింక్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, దాని మోతాదుని పెంచేస్తాడు.
ఇంకెక్కువ పెంచుతా? ఆహా!
ఓకేనా?
డేంజర్.
పేకాట జూదా ఏదో అలవాటు కోసం ఏదో ఆడేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇవాళ రేపు మొబైల్స్లో కూడా ఉంది అది. సో కొంచెం ఆడేటోళ్ళు ఉన్నారు, వాటిని ఇంకా ఉధృతం బెట్టింగ్ చేసేటట్టుగా ఇంకా వేరే మార్చేటట్టుగా ఇలా చేస్తూ ఉంటుంది.
హుహు.
తర్వాత ఎవరైతే కొంచెం ఏదో అట్లా పరిస్థితిని చూసేటట్టుగా ఉంది అని అంటే వాళ్ళు ఆటోమేటిక్గా అసలు సెటప్లే పెట్టేటట్టుగా మార్చి పడేస్తుంది.
హ్మ్. హుహు.
అందుకే నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పా, మీ బర్త్ చార్ట్లో ఆరు ఎన్నిసార్లు రిపీట్ అవుతుందో చూసుకోండి. ఎందుకంటే ఇది శుక్రాచార్యుడు అధిపతిగా ఉండే నెంబర్, సుఖాలకు అధిపతి నెంబర్.
ఓకే. హ్మ్.
సో సుఖం అనే దానికి డెఫినేషన్ రావాలంటే సిక్స్ డీలింగ్ వాళ్ళకే వస్తుంది. ఆరు పదిహేనులు ఎవరైతే జన్మిస్తారో ఇన్ని ఉన్న వాళ్ళకి ఈ మొబైల్ నెంబర్ కూడా తిరకాసుగా ఉందనుకోండి, ఇంకా జీవితం సర్వనాశనం అయిపోతూ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఇంకా అయింది.
సో లగ్జరియస్ నెంబర్ మళ్ళీ చెప్పడానికి ప్రతి న్యూమరాలజిస్ట్ ఏం చెప్తాడు, ప్రతి హాస్టల్ ఏం చెప్తాడు దీని గురించి, ఏ శుక్రాచార్య సూపర్ అబ్బా డబ్బుల నెంబర్ అది అంటారు.
హ్మ్. అవును.
సో డబ్బుల నెంబరే కానీ వస్తాయి, అవే మిమ్మల్ని కింద మీద చేసేస్తూ ఉంటాయి.
ముంచేస్తాయంటారా? హ్మ్.
కాబట్టి ఎప్పుడైతే మీ మొబైల్ నెంబర్, ఇప్పుడు మనం కమ్యూనికేషన్ చేసేది మొబైల్తోనే ఏది చేయాలన్నా, సో ఈ నెంబర్ మీకు పర్ఫెక్టే ఉందనుకోండి, చాలా అద్భుతంగా మీరు దూసుకోపోవటానికి అవకాశం ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
సో దీనికి ఎప్పుడు కూడా మీరు ఎగెనిస్ట్ నెంబర్, దీనికి ఒకటి ఎగెనిస్ట్ ఉంటుంది, మూడు ఎగెనిస్ట్ ఉంటుంది. మీకు ఈ నెంబర్లలో కనుక మీ నెంబర్ ఉందనుకోండి, టోటల్ చేస్తే అంటే మీకు యాభై ఐదు రావటం కానీ, మీకు టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే ఒకటి వచ్చేటట్టు ఉందనుకోండి, డెడ్ ఆపోజిట్ నెంబర్ అనమాట.
హ్మ్. ఓకే.
దీన్ని ఇమ్మీడియట్గా మీరు బంద్ చేసుకోవాలి. తర్వాత మీకు ఇక ఆరు వచ్చిన మూడు వచ్చినా కూడా బంద్ చేసుకోవాలి.
హ్మ్.
మూడు కూడా మనకి దేవతల గురు బృహస్పతి నెంబర్ అది, ఇది దీనికి ఆయనకు పడదు. సో ఈ నెంబర్ వచ్చినా మీరు ఇమీడియట్గా బంద్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చాలామంది ముప్పై మూడు లక్కీ నెంబర్ అనుకుంటారు, అరవై మూడు లక్కీ నెంబర్ అనుకుంటా అంటారు. ఇవన్నీ కూడా ఆపోజిట్ నెంబర్లు.
హుహు.
ఈ నెంబర్లు వచ్చినప్పుడు మీరు కొంచెం కేరింగ్గా ఉండాలి. ఆరు పదిహేను ఇరవై నాలుగులో జన్మించినప్పటికీ కూడా మీరు అన్నీ ఉండి కూడా ఇబ్బంది పడేటాలంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మూలంగా పడుతూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి వీటి గురించి కూడా మైక్రో లెవెల్ ప్రాబ్లమ్స్ ఇవి ఎవరు అబ్జర్వ్ చేయరు. ఇప్పుడు ఆ డబ్బులు అడావుల్లో, ఆ బిజినెస్ అడావుల్లో ఇవన్నీ పట్టించుకోరు.
అవును. హ్మ్.
ఎంత ఎప్పటికి వీళ్ళకి మళ్ళీ తర్వాత వీళ్ళు సాక్రిఫైసెస్ నెంబర్, ఇది సాక్రిఫై నెంబర్, బాగా త్యాగాలు చేసే నెంబర్, ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చే నెంబర్, ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టి ఇరుక్కపోయే నెంబర్, ఎవరికైనా ఎకనామికల్ కానీ భూమి పరంగా కానీ జమానతులుండి మధ్యవర్తిత్వం చేసి ఇరుక్కపోయి నష్టపోయే నెంబర్.
హ్మ్. హ్మ్.
సో వీటన్నిటిలో కూడా కేరింగ్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఎవరైతే ఆరు పదిహేను ఇరవై నాలుగు డేట్లు జన్మిస్తారో మీ యొక్క మొబైల్ నెంబర్ మీ లక్కీయెస్ట్ నెంబర్ దగ్గర వాడండి. మీరు అద్భుతంగా దీన్ని దూసుకుపోండి. లేదంటే మీకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బందులైతాయి.
మీరు అంత స్టాండర్డ్ సిచ్యువేషన్లో ఉండి కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంటే కొంచెం తీరికన్నా చేసుకొని మీ మొబైల్ నెంబర్ చెక్ చేసుకోండి.
హ్మ్.
తప్ప
దానికి సంబంధించిన అసిస్టెన్సీ కావాలంటే కింద మొబైల్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది నాది, ఒకసారి మాట్లాడండి. మీకు సంబంధించిన సమస్య ఏందో ఇట్టే పసిగట్టగలం. ఓకేనా? ప్రతిదానికి రెమెడీ ఉంది, ప్రతిదానికి రెమెడీ is there.
హ్మ్.
కాబట్టి మేము ఉన్నాం ఇక్కడ దానికోసమే. కాబట్టి ఉపయోగించుకోండి, దానికి సంబంధించిన దాంట్లో నుంచి బయటపడండి, హ్యాపీయెస్ట్ జీవితాన్ని ఆస్వాదించండి. ఇప్పుడు ఏమనుకుంటారు, ఇప్పుడు తీరా మనం అంత లెవెల్లో ఉండి టక్కున పడిపోతే ఏమవుతుంది, చూసుకోక పడిపోవటం అంటారు దాన్ని.
అవును.
ఇప్పుడు లేక రోడ్డు మీద పడటం వేరు మేడం.
హ్మ్.
ఇప్పుడు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, that is different. అరే వాడికి లేదు కదరా భయ్, స్టార్టింగ్ నుంచి లేదు, ఏం చేస్తాం, డెవలప్ కావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అంతే అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వు ఒక హయ్యెస్ట్ లైఫ్ని ఎంజాయ్ చేసి టక్కున పడిపోయినామంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
ఏదో ఒకటి మీ మీకు సంబంధించింది ఆ పొరపాటు అయి ఉంటుంది.
సరే. హ్మ్. ఓకే.
మీరు అతి ఎక్కువ ఖర్చు పెట్టడం, అతి ఎక్కువ దానాలు చేయటం, అతి ఎక్కువ సాక్రిఫైజెస్ చేయటం. ఇప్పుడు సాక్రిఫైస్ చేస్తారు, అర్థం లేని సాక్రిఫైస్ చేస్తారు.
హ్మ్.
ఎవడో వీళ్ళని లక్ష రూపాయలు అడుగుతాడండి, వీళ్ళ దగ్గర ఉండవు, వీళ్ళ దగ్గర యాభై వేలే ఉంటాయి.
హ్మ్.
ఇంకో యాభై వేలు వీడు అప్పు చేస్తాడు వాని కోసం, తీసుకొచ్చి ఇచ్చేసి వీడు ఇరుక్కుంటాడు.
అప్పు చేసేస్తారంటారు. ఓకే.
వీడు తీసుకున్నాడు ఏం చేస్తాడు, వీడికి ఇవ్వాల్సిన యాభై ఏడు, ఆ తీసుకొచ్చిన యాభై ఏడు, లక్ష రూపాయలు వీడు ఉచితార్థంగా మునిగిపోవాల్సి వస్తుంది.
హ్మ్. మునిగిపోవాల్సొస్తది.
సో ఇక్కడే ఈ అర్థం లేని సాక్రిఫైసెస్ చేసి వీళ్ళు రోడ్డు మీద పడటానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఫ్రెండ్స్ కేరింగ్ తీసుకోండి. ఆరు పదిహేను ఇరవై నాలుగు చాలామంది మీకు ఊదర కొడతా ఉంటారు, మీది మీకు ఏంది మంచి లగ్జరియస్ నెంబరు, మీకు అది ఉంటుంది ఇది ఉంటుంది ఉంటుంది. దాన్ని నిలబెట్టుకోవటంలో కొన్ని మెలకువలు పాటించకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు లక్కీ మొబైల్ నెంబర్ని పర్ఫెక్ట్గా వాడండి. దాంట్లో లాస్ట్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండేటట్టుగా, నాలుగు ఐదు ఆరు స్థానాల్లో సున్నాలు లేకుండా టోటల్ చేస్తే మీ లక్కీ నెంబర్ వచ్చేటట్టుగా.
హ్మ్.
ఓకే, మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే అసిస్టెన్సీ మేము ఉన్నాం, ఫోన్ చేయండి.
కింద స్క్రోల్ అవుతుంది.
మీకు ఏ నెంబర్ కావాలో ప్రొవైడ్ చేయగలిగే సోర్సెస్ ఉన్నాయి మన దగ్గర. మీరు జస్ట్ ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు నెట్ సెంటర్కి వెళ్ళాలి, ఎత్తుక్కోవాలి, చూసుకోవాలి, మళ్ళీ యాక్టివేషన్ ఇవన్నీ వద్దు. మీరు జస్ట్ మీరు కాల్ బ్యాక్ చేయండి. దానికి ఏదో చిన్న లిటిల్ బిట్ రెమిన్ ఉంటుంది, దాన్ని పే చేస్తే ఇమీడియట్గా మీకు సిమ్ తీ ఎట్లా పోయి తీసేసుకొని యాక్టివేట్ చేసుకోవటమే, కేవైసీ చేసి.
తప్పకుండా.
సో అలాంటి సపోర్ట్ ఉంది కాబట్టి ఉపయోగించుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. డబ్బులని మంచిగా అనుభవించండి. డబ్బులతో మీరు ఏది కావాలో అది సొంతం చేసుకోండి. ఓకే, thank you friends, thank you guys.
తప్పకుండా గురుగారు, మీరు చెప్పినట్టుగానే మన ప్రేక్షకులు ఏదైనా డౌట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే కాల్ చేయాలి.
Yes, thank you Priyanka, thank you.
Thank you so much గురుగారు, ఇంత మంచి సమాచారం ఇచ్చినందుకు.
Right.
Thank you so much.